Hello guys, welcome to our channel. So tower clock bridge అండి. సో ఈరోజు క్లాక్ టవర్ ఎప్పుడైతే రెడీ అయిపోయిందో నెక్స్ట్ ఇంకా అప్డేట్ ఏమి ఇవ్వలేదు. సో ఈరోజు ఫస్ట్ టైం అండి, చాలా రోజుల తర్వాత tower clock bridge update అనమాట. మీకు కనిపిస్తుంది ఇదంతా, మీకు ఇది టవర్ క్లాక్ కి సేఫ్టీ వేస్తున్నారండి. తమిళనాడు నుంచి వచ్చారు, తమిళలో మాట్లాడుతారు, అర్థం కావట్లేదు, వాళ్ళు కూడా తెలుసుకుందాము. సో ఇవైతే సేఫ్టీకి యువతల వైపు అవతల రెండు వైపులా వేస్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే యువతల వైపు వేస్తున్నారండి, రైట్ సైడ్. సో నెక్స్ట్ వచ్చేసి అవతల వైపు వేస్తారంట. ఇంకా ఈ రోజే వర్క్ స్టార్ట్ చేశారని చెప్తున్నారు. అక్కడి నుంచి స్టార్ట్ చేశారండి, చూద్దాం మరి, ఓకేనా. రెండు వైపులా వేస్తారా, ఎప్పుడు వర్క్ కంప్లీట్ అవుతుంది, ఇది ఏంటి మొత్తం తెలుసుకుందాము. ఎవరైనా కింద పడే కూడా ఛాన్స్ ఉండదు అనమాట. ఓకే, సో ఏమైనా బై ఛాన్స్ ఏమైనా తగిలి పడి అవతల ఏం కాకుండా సేఫ్టీగా బాగా వేస్తారు, బాగా ఆలోచించారు. సో నాకైతే బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సరేనా. మొత్తం ఆడ వాళ్ళతో రెండు మాటలు మాట్లాడి ఎట్లా ఏంటి మొత్తం తెలుసుకుందాం. ఓకే, ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి, తెలుసుకుంటారు. ఓకేనా. మన clock tower bridge కి సో వీళ్ళే అండి, తమిళనాడు నుంచి తమిళ్లో మాట్లాడుతున్నారండి.
కొత్త అందాలు.
ఇది రీజన్ కూడా అడగడం జరిగింది. ఓకే, షీట్ కూడా బాగా మందంగా ఉందండి, బాగా ఫైబర్ షీట్. ఎక్కడ తమిళనాడు మీది? తమిళనాడు. ఓకే, తమిళనాడు నుంచి వచ్చారనమాట. సో మీకు కింద రైల్వే ట్రాక్ ఉంది కదండి, రైల్వే ట్రాక్ ఉంది కాబట్టి ఎక్కువ సౌండ్ వస్తుంది, అదొక రీజన్ అయితే. ఇంకో రీజన్ సేఫ్టీ అండి, అంటే ఫిట్ చేస్తున్నారు. సో లంచ్ టైం అయిపోయింది, స్టార్ట్ చేస్తారు వర్క్ మరి. ఓకే, సో ఆడ మీకు కింద రైల్వే ట్రాక్ ఉంది కదా, దాని సౌండ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి అదొక రీజన్ అంటండి. ఓకే, చూసారా ఎంత స్ట్రాంగ్ గా ఉందో, బాగా మందం ఉందండి. ఇలా ఫిట్ చేస్తున్నారు. రైల్వే సౌండ్ ఒకటి, సేఫ్టీ రెండు కదా. ఓకే, సో ఇది వచ్చేసి మనకు క్లాక్ టవర్ దగ్గర అండి. క్లాక్ టవర్ దగ్గర లెఫ్ట్ సైడ్ జరుగుతుంది పనులు. ఇలా మొత్తం అడ్డం కట్టేశారు అనమాట. ఇలా వస్తుందండి మీకు. ఇలా సెట్ చేసి వీళ్ళు కూర్చోబెడతారనమాట. ఇలా రెండు విధాలుగా ఉంటుందండి. ఇలా మొత్తం సెట్ చేసుకుని కూర్చోబెడతారండి. సో సీట్ అయితే మందం బాగా లావు ఉందండి, చూస్తారు కదా, బాగా మందం ఉంది సీట్ కూడాను బాగుందండి. ఇలా అన్ని సెట్ చేసి రెడీ పెట్టుకుంటారండి, పెట్టుకొని ఇలా ఫిట్ చేస్తారనమాట.
సో ఇలా సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో స్మాల్ అప్డేట్ అండి టవర్ క్లాక్ గురించి. ఎప్పుడో ఎన్నేళ్ళైనా అసలు tower clock bridge update ఇవ్వలేదు, ఎన్ని నెలలు అయిందో. ఇప్పుడైతే tower clock bridge పైన ఒక అప్డేట్ అనమాట. మీకు ఇది సేఫ్టీ కోసం ఒక పాయింట్ అయితే, ఇంకో పాయింట్ వచ్చేసి కింద రైల్వే ట్రాక్ ఉంది కదా, ఎక్కువ సౌండ్ వస్తుందని చెప్తున్నారు. సో ఈ మాట వాళ్ళు చెప్పిందే. రెండు రీజన్స్ అండి, ట్రైన్ సౌండ్, సేఫ్టీ కోసం, రెండు కోసం అని చెప్తున్నారు. ఓకే, మంచిదే, హ్యాపీ విషయం అండి, బాగుంటది, సేఫ్టీకి కూడా బాగుంటుందండి. దగ్గర దగ్గర 20 days 1 month అవుతుందంట మొత్తం చుట్టూ అంతా బ్రిడ్జ్ మొత్తం వేయడానికి 20 రోజులు అంటే 1 మంత్ అవుతుందని చెప్తున్నారు. కానీ మనకి సేఫ్టీ ముఖ్యం. ఓకే, సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.